బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా సత్యమైన ఖండం గురించి సిక్కు ధర్మంలో ఏ విధంగా చెప్పారు అని తెలుసుకుందాము. ఈ విషయం గురించి చాలామంది వినే ఉంటారు. అయితే మైక్రో వరల్డ్లో సత్యఖండము అని దేన్ని పిలుస్తారు? సిక్కులే దీన్ని సత్యఖండంగా ఎందుకు నమ్ముతారు? ఈరోజు దీని గురించి మనం లోతుగా అర్థం చేసుకుందాం. కాబట్టి మా కథనం ప్రకారం సత్యఖండం గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చెయ్యాలి అంటే సనాతన ధర్మంలో కూడా మరి విశ్లేషణ చెయ్యాలి. ఆసక్తిగా ఉంటుంది. మీరు ఈ యొక్క వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చాలా కొత్త విషయాలు నేర్చుకుంటారు అంటున్నారు. సత్యఖండము ఇది సిక్కు ధర్మంలో దేవుని నివాస స్థానము అని ఆధ్యాత్మిక పరిపూర్ణ స్థితిని సూచిస్తూ ఉంటుంది. ఇది ఒకటి సిక్కు ధర్మం యొక్క ప్రధాన ఆధ్యాత్మిక సూత్రాలు. సత్యఖండ్ సత్యం యొక్క ప్రదేశంగా చెప్పబడింది. ఇక్కడ మనము దానిని అర్థం చేసుకుంటే మోక్షము మరియు సంపూర్ణ ఆత్మ జ్ఞానోదయం అనేది ప్రాముఖ్యతను సత్యఖండము అంటే సత్యము మరియు ఖండము. సత్యము అంటే అవినాశి, సదా స్థిరంగా ఉండేటువంటిది స్థానము మరియు మరి ప్రాముఖ్యత జ్ఞానోదయం కలిగింది. ఖండము అనేది ఏది అంటే మరణం అనేది అంటూ ఉంటారు. భగవంతునితో నిజమైన ఐక్యత అనేది ఆకస్మిక స్థితికి చిహ్నము. అప్పుడు దేవుని నివాసం ఇది భగవంతుని నివాసంగా పరిగణించబడే ప్రదేశంగా సిక్కు మతంలో చెప్పబడుతూ ఉంటుంది. సత్యము యొక్క అనంతమైన రూపము మరియు గురు గ్రంథ్ సాహెబ్ సత్యఖండలో ప్రస్తావించబడింది. కాబట్టి ముందుగా మనం గురు గ్రంథ్ సాహెబ్లో జాజీ సాహెబ్ యొక్క ముప్పై ఏడవ పౌరిలో అంటే వంశంలో పంచఖండ్ అని ఏదైతే పిలబడుతుందో సత్యఖండం అని ఐదు అధ్యాయాల స్థితి వర్ణన ఇందులో ఉంది. అంటే మొదటిది ధర్మఖండం అంటే మతం యొక్క స్థితి, రెండోది జ్ఞాన స్థితి, శరం ఖండం అంటే ఆధ్యాత్మిక స్థితి, కర్మఖండం అంటే సత్యస్థితి. సత్యఖండము ఇది ఐదింటిలో అత్యున్నతమైనటువంటి స్థితి. ఇక్కడ ఆత్మ భగవంతునితో ఏకమవుతుంది అని చెప్పబడుతూ ఉంటుంది. సత్యఖండం వాసోనిక్ స్వచ్ఛమైనటువంటి దేవుని సత్యఖండంలో నివసిస్తున్నాడు అని దేవుడు సత్యఖండంలో ఆత్మ మరియు దేవుని మధ్య ఐక్యత ఉన్న స్థితిని, వీళ్ళిద్దరి మధ్యన ఎటువంటి భేదము లేదు అని, ఆత్మ సత్యఖండము ద్వారా అనంతమైన శాంతిని మరియు ఆనందాన్ని అనుభవిస్తుంది. అదే ఈ విధంగా నిరంకర్ చేయటానికి నిరాకార్, ఓంకార్ నిరాకార్, సత్నాం సత్ స్వరూపం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ సదా హాజూర్ అంటే నిజమైన సమూహంలో నివసిస్తుంది అని, అతను అన్ని చోట్ల మరియు అన్ని సమయాల్లోనూ ఉంటాడు అని. సత్యము అంటే పవిత్రమైనది, సదా శాశ్వతమైనది. ఇది పవిత్రమైనటువంటి ప్రదేశము ఆత్మ యొక్క స్థానమే. సత్యఖండంలో ఆత్మ మరియు భ్రాంతి నుండి విముక్తి పొందుతుంది మరియు ఆత్మలు వారి యొక్క జీవితంలో మంచి మతాన్ని మరియు సేవను అనుసరించే మార్గంగా ఉంటుంది. భగవంతుని నామాన్ని నిరంతరం స్మరించడం కోసం స్మరించుకోవటం కోసం మరియు భగవంతుని నామాన్ని జపించటం కోసం ప్రధాన మార్గంగా సత్యఖండ యొక్క ఆత్మస్వరూపము ఉన్నది. అది సద్గురువు యొక్క బోధనలను అనుసరించటం ద్వారా ముందుకు సాగుతుంది. సద్గురువు యొక్క బోధనలను అనుసరించటం మరియు ఐదు దుర్గుణాలను, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలను వదిలించటం, దీని నుండి ముక్తి పొందటం చాలా అవసరము అని చెప్తారు. సత్యఖండలో అంటే సత్యమైన ఖండంలో మోక్షం అంటే ఏమిటి? ఆత్మ సర్వత్రా అనుభవాన్ని పొందుతుంది. ఆ భగవంతుడు ప్రతి చోట మరియు అన్ని సమయాల్లో సత్యఖండ యొక్క భౌతిక చిహ్నంగా ఉంది. ఇది హజూర్ సాహెబ్. ఇది మహారాష్ట్రలోని నాందేడ్ నాందేడ్లోని సత్యఖండ్ హుజూర్ సాహెబ్ సిక్కు మతం యొక్క ప్రధాన తీర్థయాత్ర అని చెప్పబడింది. సమాధిని సూచిస్తుంది మరియు సత్యఖండ్ అనేది దేవుని నివాసము మరియు ఆత్మ యొక్క పరిపూర్ణత యొక్క స్థితిని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ఆత్మ దేవునితో ఒకటి అవుతుంది. సత్యఖండను చేరుకోవటానికి నామ్ సిమ్రాన్ సేవ గురువు యొక్క బోధనలను అనుసరించటం అవసరం. సత్యఖండము అనేది ఆత్మ మరియు భగవంతుని యొక్క సంపూర్ణ కలయిక. మనము దీని గురించి మనము చర్చించబోతూ ఉన్నాము. ఇది చాలా బాగుంది. ఇది ఆత్మకు పరమాత్మతో ఐక్యతను అనుభవించే ప్రదేశం. ఇది సూక్ష్మ ప్రపంచం యొక్క కోణం నుండి చూస్తే మరి సత్యఖండము భౌతిక ప్రపంచానికి అతీతమైనది మరియు స్థూల ప్రపంచము సూక్ష్మ మరియు కారణ ప్రపంచం నుండి అత్యున్నత స్థాయిలో ఉన్నది అనే చెప్పవచ్చు. ఇది సత్యఖండము అంటే సత్య ప్రపంచము. ఇది అంతిమ సత్య ప్రదేశము అని చెప్పబడుతుంది. సూక్ష్మము మరియు కారణ ప్రపంచానికి, సూక్ష్మ ప్రపంచం మరియు కారణ ప్రపంచానికి పైన ఉంది. ఇక్కడ ఆత్మ మాయ మరియు బ్రహ్మ యొక్క అన్ని బంధనాల నుండి విముక్తి పొందుతూ ఉంది అని భారతదేశంలో ఉన్న అత్యున్నతమైన నివాసం వంటిది. ఇది బ్రహ్మలోకం లేక శాశ్వతమైన సత్యం యొక్క ప్రదేశంగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి మనము సనాతన ధర్మంలో సరిగ్గా దీని గురించి కూడా చెప్పబడింది. మన సనాతన ధర్మంలో దీని గురించి కూడా చక్కగా చెప్పబడి ఉంది. వారు తమ భాషలో పరంధామాన్ని సత్యఖండం అని పిలుస్తారు. కానీ వారి పాత్ర ప్రకారం అక్కడకు వెళ్ళటానికి ఈ పాత్రలు ఉండాలి. అప్పుడు మనలో కూడా అదే మన గ్రంథాలలో సనాతన ధర్మ గ్రంథాలన్నిటిలో పరమాత్మను చేరుకోవాలి అంటే ఆత్మ పవిత్రంగా మారాలని, అది శివత్వాన్ని పొందాలని, అదే ఆత్మలన్నీ శివునిలాగా మారతాయని రాసి ఉంది. ఆత్మలు అత్యున్నతమైన ఆత్మలుగా మారితే సిక్కు మతం ప్రకారం భగవంతుని నామ జపం, భగవంతుని యొక్క కృప, సేవ మరియు వారి జీవితంలో తమ కర్మలను మరియు దుర్గుణాలను ముగించిన ఆత్మలు మాత్రమే సత్యఖండంలోకి ప్రవేశిస్తారు అని సత్యఖండము యొక్క వివరణలో చెప్పబడి ఉంది. ఆత్మకు భగవంతుని మధ్య భేదము లేని నిర్మలమైన చైతన్యం ఇదే. సత్యఖండము అంటే దేవుడు నిరాకారుడు, నిరాకార్ సత్నాం సత్ స్వరూపం అని సిక్కులు ఏదైతే అంటూ ఉంటారో అది భగవంతుని యొక్క స్థానం. ప్రతిదీ ఎల్లప్పుడూ ఉంటుంది. మనం చూద్దాం. ఇది సిక్కు మతంలో మోక్షం లేక మోక్షం యొక్క స్థితిని వర్ణించబడింది. కాబట్టి అక్కడికి చేరుకోవడానికి మార్గం దేవుణ్ణి జపించటం, భక్తి సేవ చేయటం, ఐదు దుర్గుణాల నుండి విముక్తి పొందటం, అంటే పంచ కామక్రోధ లోభ మోహ విషయ వికారాల నుండి వి విముక్తి పొందటం మరియు సద్గురు యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం. అది సద్గురు యొక్క అనుగ్రహం మరియు సత్యఖండమును చేరుకోవటానికి అవసరమైన మార్గదర్శనం. అది ఎక్కడ ఉంది? అది భౌతిక ప్రపంచానికి అతీతమైనది లేదా ఈ భూమి పైన లేదు. సత్యఖండం భౌతిక ప్రపంచానికి అతీతమైనది. అంటే సూక్ష్మ మరియు కారణ ప్రపంచంలో సనాతన ధర్మంలో పద్నాలుగు మందికి ఉన్నటువంటి పద్నాలుగు లోకాలు ఏదైతే ఉన్నాయో దీని విశ్వమని, అందులోనే మన భూమి కూడా ఒక భూలోకమని, జనలోకం అని, అదే ప్రజల లోకం, అతల వితల సుతల రసాతల పాతాల లోకాలతోటి భూలోక భువర్లోక జనలోక ప్ర తపలోక మహర్లోకము ఉన్నాయి. తర్వాత బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి, దానిపైన సర్వోత్తమైన నివాసం గురించి వివరించడం జరిగింది. వాళ్ళు వేరే పేర్లు పెట్టి ఉండొచ్చు. భూలోకం, జనుల లోకం, ప్రజల తపస్సు, మళ్ళా బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి, ఇలా సర్వోత్తమ, దానికి పైన సర్వోత్తమ నివాసము అని వివరించారు. సత్యఖండం అనేది మాయా మరియు కర్మ చక్రాలను మించిన స్థితి. ఇది మాయా కర్మ చక్రం మరియు పుట్టుక మరియు మరణం యొక్క బంధం నుండి విముక్తి పొందుతుంది అనే దానికి ఇది చిహ్నంగా ఉంటుంది. అంటే పరలోకం కాదు, దీనిని పరమలోకం అని పిలుస్తారు. పరలోకం వేరు, పరమలోకం వేరు. ఇది ఆత్మ యొక్క చివరి గమ్యం అని అర్థము. ఆత్మ యొక్క గమ్యం చివరికి అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి వేదాంతం మరియు ఉపనిషత్తులో వేదాంతం మరియు బ్రహ్మలోకం లేదా ఆత్మ యొక్క పరమస్వరూపమైన ప్రదేశం అని పిలువబడింది. అంటే ఆనందభూమి, ఇది అనంతమైనది అని, ఆనందానికి మూలమని భగవత్ పురాణము వైకుంఠ లోకము అని భగవత్ పురాణంలో చెప్పిన వైకుంఠ లోకమని లేదా గోలోకమని అని చెప్తూ గోలోకానికి సా సారూప్యంగా ఉంటుందని చెప్పబడింది. ఇక శివపురాణంలో కైలాస పర్వతం లేక శివలోకం అని చెప్పబడింది. శాంతి మరియు మోక్షం యొక్క ప్రదేశం. ఇది ఒక చిహ్నం అయితే దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే ఆత్మ మరియు భగవంతుడు అక్కడ కలుస్తారు. మరియు ఈ ప్రదేశం శాశ్వతమైన శాంతి, ఆనందము మరియు పరిపూర్ణతకు చిహ్నంగా ఉంటుంది. ఆత్మ అన్నిటి నుండి విముక్తి పొందుతుంది. రుగ్మతలు, భ్రాంతి మరియు భౌతిక సంబంధాలు. చూడండి, ఇది ఒక సూపర్ డూపర్ విషయం. సూక్ష్మ ప్రపంచంలోని సత్యఖండము అనేది పరమ సత్యం మరియు భగవంతుని యొక్క స్వచ్ఛమైన చైతన్యానికి నిలయం. భగవంతునితో ఏకం కావటం ద్వారా శాంతి మరియు ఆనందం ఆత్మకు లభిస్తుంది. దీనికి బదులుగా నిజమైన భక్తి మరియు సేవలో నిమగ్నమైన ప్రతి ఆత్మకు ఇది చివరి గమ్యం. కాబట్టి ఓ ఆత్మ ఆత్మిక సోదర, ఇది సనాతన ధర్మంలో కూడా దీని గురించి చెప్పబడి ఉంది. జీవితంలో స్వేచ్ఛను పొందే ఆత్మలు మోక్షాన్ని పొందుతాయి మరియు ఈ భూమి మీద ఉన్నటువంటి సంబంధాలతో కూడా పనిచేస్తూనే ఉంటుంది. కామ, క్రోధ, లోభ బంధాలు, అహంకారము, ద్వేషము మరియు దీని నుండి విముక్తులు అవుతారు. ఆ సూక్ష్మ ప్రపంచము కారణ ప్రపంచాన్ని దాటి సత్ సర్వోత్కృష్టమైన ఆశ్రమాన్ని చేరు చేరగలదు చేరుకోగలదు. అది కూడా భగవంతుని రూపాన్ని పొందుతుంది మరియు సత్వగుణాన్ని పొందుతుంది. కాబట్టి ఓ ఆత్మిక సోదర, ఈరోజు మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఆత్మిక సోదరి సోదరులకు? మరి ఈ ఛానల్లో బాపూజీ చాలా అద్భుతమైనటువంటి జ్ఞానము తన దివ్య దృష్టితోటి చూసి మరి మనకు కూడా వర్ణిస్తూ ఉంటారు. అనంతబాయి వేదాలు శాస్త్రాలు ఉపనిషత్తులో ఏమేమి చెప్తూ ఉంటారు అని కూడా మనకు టాపిక్ వైజ్గా కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు ఈ యొక్క వీడియోల్ని. ఇంకా ప్లేలిస్ట్లో కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క జ్ఞానాన్ని అంద అందుకోవాలి, పొందాలి పరం శాంతిని. అంటే మీరు యొక్క మెడిటేషన్ చేయటం ద్వారా కూడా సాధ్యమవుతుంది, జ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది. మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, వెబ్సైట్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.